Good morning friends, my name is Lakshmi, I'm from Nalgonda. ఈరోజు మీకు ఒక గొప్ప ఆపర్చునిటీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటి ఆపర్చునిటీ అంటే డబ్బులు సంపాదించుకోవడం. Yes are no? ఇప్పుడు ప్రతి ఒక్కరికి డబ్బులు అవసరం, అవునా కదా? మీకు కావాలా వద్దా? కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో డబ్బుకున్న విలువ మనుషులకు లేదు. ఇస్తున్నారా? రియాలిటీగా ప్రాక్టికల్గా చూసినట్లయితే ఎవ్వరు కూడా డబ్బులకు ఇచ్చే విలువ మనుషులకు మాత్రం ఇవ్వట్లేదు. మరి ఈ డబ్బులు సంపాదించాలంటే ఏదో ఒక జాబ్ చేయాలి, ఏదో ఒక బిజినెస్ చేయాలి. బిజినెస్ చేయాలంటే మళ్ళీ డబ్బులు ఉండాలి. అదంటే అందరికీ సాధ్యం కాదు. జాబ్ చేయాలంటే 15 సంవత్సరాలు కష్టపడి చదివితేనే మాత్రం మనకి జాబ్ వస్తుంది. జాబ్ చేసినా కూడా మన లైఫ్ బాగుంటుందా అంటే అడ్జస్ట్మెంట్ లైఫ్లో ఉంటుంది. కానీ మనకు రియల్గా ఏం చేయాలి అంటే మనకు డబ్బు కావాలి. డబ్బు ఉంటేనే మన లైఫ్ అనేది బాగుంటుంది. అదే డబ్బు సంపాదించుకోవాలంటే ఇక్కడ జాబ్ అయినా కాకపోయినా ఏదైనా సరే మనము ఇంట్లో నిత్యం వాడే ప్రొడక్ట్లు ఉంటాయి కదా, మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు యూజ్ చేసే ప్రొడక్ట్లు, అవి ఏదో ఒక సూపర్ మార్కెట్లో అయితే కొనుక్కుంటున్నాం కదా, కొనుక్కుంటున్నాం. అవి అక్కడ కొనుక్కునే బదులు ఇక్కడ కొనుక్కోవాలి. ఇక్కడ కొనుక్కోవడం ద్వారా మనకి దానిపైన ప్రతి ప్రొడక్ట్ పైన మనకి డిస్కౌంట్ కూడా ఇస్తారు. డిస్కౌంట్తో పాటు ఫ్రీ ప్రొడక్ట్ కూడా ఇస్తారు. ఫ్రీ ప్రొడక్ట్తో పాటు క్యాష్ బ్యాక్ కూడా ఇస్తారు. ఇవన్నీ ఇచ్చుకుంటూ మనకి ఇన్కమ్ని సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. బయట ఎక్కడైనా ఉన్నాయా? మీకు ఎవరైనా ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తారా? ఇవ్వరు. డిస్కౌంట్ ఇస్తారా? ఇవ్వరు. క్యాష్ బ్యాక్ ఇస్తారా? ఇవ్వరు. అయినా ఎందుకు తెచ్చుకుంటున్నారు? కానీ అక్కడ నీడు, మనం నిత్యం వాడే ప్రొడక్ట్లు కాబట్టి మీరు తెచ్చుకుంటున్నారు. మరి అక్కడ ఏమి లాభాలు లేకున్నా కూడా తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఎన్ని లాభాలతో పాటు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది కదా, తెచ్చుకోవచ్చు కదా. లాభమా నష్టమా? లాభమే ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడే తెచ్చుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇంకా ఏంటి అంటే స్పెషల్ ఇందులో సిఎన్సి ఆఫర్ అని ఉంటుంది. సిఎన్సి ఆఫర్ అంటే సపోజ్ మనం కొనుక్కున్న తర్వాత మనకు ప్రొడక్ట్ నచ్చితే 4 నెలలు కంటిన్యూగా కొనుక్కుంటే 5వ నెలలో ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తారు. ఎంత? మన ఇంటికి సంబంధించినంత వరకు 3000 అయితే 3000, 5000 అయితే 5000, 10,000 అయితే 10,000. ఇంత మంచి అవకాశం, ఇంత మంచి లాభం బయట మనకి ఎవరైనా ఇచ్చారా? ఒక్క సంవత్సరం కాదు, 10 సంవత్సరాలు కొనుక్కున్న ఒక్క 1000 రూపాయల ప్రొడక్ట్ ఎవరైనా ఇచ్చారా? ఇవ్వలేదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. సో ఇన్ని లాభాలతో పాటు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది ఇక్కడ. మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.